Congratulation 17 millions viewers Volga video.
So మీరు ప్రభుత్వానికి అంటే ఏం విన్నవించుకుంటున్నారో, అంటే ఏం మారాలని కోరుకుంటున్నారో కూడా మీరు రాయడం జరిగింది.
రాసాం.
అన్ని కంప్లీట్గా మీరు చెప్పాలనుకున్నవన్నీ కూడా మీరు పొందుపరిచారు.
అదే అదే. కానీ పిటి ఏంటంటే ఎవరు వినలేదు, ఎవరు వినలే, ఎవరు గత 10 సంవత్సరాలుగా ఇప్పుడు మన రాష్ట్రం ఏర్పడి 10-11 ఏళ్ళు అయింది కదా.
ఎవరు రెస్పాండ్ అవ్వలేదు సార్ ఆ బుక్ రిలీజ్ అయినప్పుడు కూడా. అవును సార్.
10-11 ఏళ్ళుగా మేము రాసిన విషయాలు కానీ మాట్లాడిన విషయాలు కానీ ఎవ్వరు పట్టించుకోలే, ఇగ్నోర్డ్.
ఇప్పటి వరకు ఎవరు దీని మీద స్పందించలేదు.
ఏం చేయలే కదా. ఏం చేశారమ్మా? తెలంగాణకి సినిమాకు పాలసీ లేదు. తెలంగాణ ప్రభుత్వం సినిమాకు సంబంధించి చివరికి అవార్డ్స్,
నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను సార్. అసలు అదే నేను నెక్స్ట్ అదే గద్దర్ అవార్డ్స్ అని అంటున్నారు.
నంది అవార్డ్స్ పేరు మీద అంతకుముందు ఇచ్చేది. నంది మీరు పేరు ఏమైనా మార్చుకోండి, గద్దర్ పేరు పెట్టుకోండి, ఎవరి పేరైనా పెట్టుకున్నా అది వేరే సబ్జెక్ట్. అవార్డ్స్ అనేది మీరు ప్రోత్సహించడానికి కదా. గత 10-11 ఏళ్ళుగా కనీసం ప్రస్తావన కూడా తెలియదండి. అంటే మీరు ఇగ్నోర్ చేయదలుచుకున్నారా, ఏం చేయదలుచుకున్నారు? ఇండస్ట్రీ వాళ్ళు అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. అవార్డు ఇస్తే ఏమొస్తుంది? అవార్డు ఇస్తే ప్రోత్సాహం వస్తుంది. అవార్డు సపోజ్ ఒక అవార్డు ఇచ్చారు, బలగం సినిమాకు ఇంకేదో సినిమాకు అవార్డు ఇచ్చారు, ఒక హీరోకు, ఒక ప్రొడ్యూసర్కు, ఒక రైటర్, వారికి ఎంత ఎంకరేజ్మెంట్ ఉంటుందమ్మా.
ఖచ్చితంగా
పద్మశ్రీ అవార్డు ఇస్తున్నారు, పద్మశ్రీ అవార్డు ఇస్తున్నారు, ఏమొస్తుంది?
ప్రోత్సాహమే కదా ఖచ్చితంగా.
డబ్బులు ఏమి ఇవ్వరు, మీకు తెలుసా?
ఉమ్,
పద్మశ్రీ పద్మభూషణ్ ఇచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వదు, ఓన్లీ అవార్డు ఇస్తుంది, మెడల్ ఇస్తుంది, సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తుంది.
ఉమ్, ఉమ్.
మీరు అట్లా ఎంకరేజ్ చేయాలి కదా. 10 ఏళ్ళు అండి గత ప్రభుత్వానికి అసలు సినిమాకు సంబంధించిన సోయలేదు, ఎందుకో తెలియదు.
ఖచ్చితంగా. అంటే మీరు పదేళ్ళు పదేళ్ళు అంటున్నారు కదా, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఎన్నో వస్తూ మారుతూ ఉన్నాయి ప్రభుత్వాలు. అంతకుముందు ఉన్నప్పుడు సినీ పరిశ్రమకు సంబంధించి కావచ్చు, సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఏమైనా ఆలోచన చేసిందా అంటే ఏం చేయాలో సినిమా వాళ్ళకి అదేమన్నా ప్రోత్సాహమే కావచ్చు, ఇంకా ఏ విధమైనటువంటి సహాయ సహకారాలే కావచ్చు, ఏమైనా అందించిందంటారా ప్రభుత్వం?
యాక్చువల్గా 70s, 50s, 60s, 70sలో మద్రాసులో ఉన్న ఇండస్ట్రీని హైదరాబాద్ రావడానికి అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చి ఇక్కడ ఒక స్టూడియో కడతాను అంటే రాళ్ళు రప్పలు ఉన్నటువంటి ఆ బంజారా హిల్స్ అప్పటికి అక్కడ 7 ఎకరాలు 10 ఎకరాలు కావాలంటే అప్పుడున్న ప్రభుత్వం సపోర్ట్ చేసింది.
ఉమ్, ఉమ్, అవును.
మరి చెన్నారెడ్డి గారు సపోర్ట్ చేశారు.
ఉమ్,
ఆయన వచ్చిన తర్వాత కూడా చాలా కాలం పాటు చాలామంది హీరోలు ఎవరు ఇక్కడికి రావడానికి ఇష్టపడలే. ఆయన ఒక్కడే హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉండాలి,
ఉమ్.
మనం మద్రాసులో telugu వాళ్ళం ఎంతకాలం ఉంటాము అంటే అప్పుడు ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు ఇక్కడ స్టూడియో కట్టాలనుకున్నప్పుడు ఆ రాళ్ళలో కడుతున్నాడు, ఆయనకు పిచ్చి లేచిందా అని కూడా అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ, అంటే ఏదైనా మంచి చేద్దాం అనుకుంటే దానికి అడ్డుకట్ట వేసి ఆపే వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ ఆయన జిగ్గు ఉంటారు ఉంటారు ఉంటారు. ఆ తర్వాత క్రమంలో అందరూ రియలైజ్ అయినారు, ఎన్టీ రామారావు గారు అందరూ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఇండస్ట్రీ డెవలప్ అయింది.
ఉమ్,
ఇండస్ట్రీలో స్టూడియోలకి డబ్బులు ఇచ్చారు, సబ్సిడీలు ఇచ్చారు, ప్రోత్సహించారు, అవార్డులు ఇచ్చారు.
ఉమ్, ఈ సబ్సిడీలకు సంబంధించి ఇప్పుడు అసలు సబ్సిడీలు ఇవ్వాలి అంటూ కూడా చాలా మంది మాట్లాడుతూ వాయిస్ రేజ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే అంటే చిన్న ప్రొడ్యూసర్ల గురించి టాపిక్ వచ్చినప్పుడు ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నామో సబ్సిడీలు ఇచ్చి కూడా కొంత సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అంటూ కూడా అంటున్నారు.
అవును.
అంటే ఎందుకని మళ్ళీ ఇవ్వకుండా ఉన్నారు? ఏంటి రీజన్ ఏంటంటే?
అదే ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఒక ఆర్ట్ ఫాము ఏదో ఒకటి ఒక మంచిది కొత్తది వచ్చినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసే తప్పులేదు. ఇప్పుడు మామూలుగా ఇండస్ట్రీస్ ఉన్నాయి, చిన్న ఇండస్ట్రీస్, పెద్ద ఇండస్ట్రీస్ అందరికీ లోన్లు ఇస్తారు, సబ్సిడీలు ఇస్తారు, లోన్లు మాఫ్ చేస్తారు. మీకు తెలుసా, లాస్ట్ ఇయర్ గత లాస్ట్ 5-6 ఏళ్ళుగా సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు ఒక 15 లక్షల కోట్లు ఇండస్ట్రీస్ మాఫ్ చేసింది
ఓకే.
లోన్లు. వై? ప్రోత్సహించడానికి, సపోర్ట్ చేయడానికి కదా. మరి అది వీళ్ళు కూడా వర్తించాలి కదా, సబ్సిడీ అని ఇవ్వాలి కదా.
అంతే.
అదేం చేయట్లేదు. అంటే సినిమాని కేవలం వ్యాపారం, డబ్బులు సంపాదించుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, డబ్బులు సంపాదిస్తారు, నిజమే. కానీ లెక్కలు తీస్తే ఎంతమంది సంపాదించారు, ఎంతమంది మునిగారు ఆలోచిస్తే ఆశ్చర్యపోతుంది. పొడగొట్టిన వాళ్ళు ఎక్కువ ఉంటారమ్మా. అప్పటి నుంచి నేను తెలంగాణ తెలంగాణ అంటున్నాను. తెలంగాణకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును, చాలా మంది ఉన్నారు.
కానీ ఆ సినిమా మొత్తానికి అసలు సినిమా గురించి ఒక సమగ్రమైనటువంటి డిస్కషన్ జరగాలి. తెలంగాణ ఐడెంటిటీ మెయిన్ స్ట్రీమ్ తెలంగాణ.
దీని మీద అంటే మీరు అంటున్నారు కదా, మరి దీని ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు దిల్ రాజు గారు ఎఫ్డిసి చైర్మన్ గా ఉన్నారు. ఎవరు మాట్లాడితే బాగుంటుంది అంటారు? దీనికి సంబంధించి ఎవరు వాయిస్ రేజ్ చేయాలంటారు ఇండస్ట్రీలో?
యాక్చువల్గా ఏముందంటే ఇప్పుడు ప్రధానంగా మీడియా మాట్లాడాలమ్మా.
ఓకే.
మీడియా ప్రొజెక్ట్ చేస్తే తప్ప ఇష్యూస్ ప్రభుత్వం చెవుల దాకా పోయేటట్లేవు.
<chuckles>
ఫస్ట్ పాయింట్ అది.
ఓకే.
ఇవాళ మీడియా కామర్స్ మీద ఆధారపడి ఉంది కనుక సినిమా వాళ్ళు వాళ్ళ సపోర్టు, అడ్వర్టైజ్మెంట్లు అవన్నీ మీడియా కూడా అంత రఫ్ అంటే టఫ్గా ఉండే పరిస్థితి లేదు. కానీ ఏమవుతుందంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే కొంత సెన్సిబుల్గా ఆలోచించి ఎట్లా అయితే మామూలుగా ఇండస్ట్రీస్కి వాటికి సబ్సిడీలు ఇస్తున్నాము, లేకుంటే ఎవరికి సపోర్ట్ చేస్తున్నాము అంటున్నారు, అట్లా కూడా సినిమా గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
దానికి 10 మంది ఒక ఇప్పుడు మొన్న గద్దర్ కమిటీ, గద్దర్ వాళ్ళు ఇవ్వడానికి ఒక కమిటీ వేశారు.
అవును,
ఆ కమిటీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీ వేయగలిగారా? ఫుల్ ఫ్లెడ్జ్డ్ చర్చ జరిగిందా? నాకు తెలియదు. మమ్మల్ని అయితే ఇన్వాల్వ్ చేయలేదు.
అంత మట్టుకే జరిగింది అంటున్నారు.
మాలాంటి వాళ్ళు మా ఊళ్ళలో ఉన్న వాళ్ళు మాత్రం ఇవన్నీ ఇన్వాల్వ్ చేయాలి. అంపశే నవీన్ అండి.
మీకు ఇండస్ట్రీలో బాగా ఎవరితో ఉన్నాయి సార్ పరిచయాలు?
అంటే యాక్చువల్గా ఈ మెయిన్ స్ట్రీమ్ సినిమా ఇండస్ట్రీస్ తక్కువ మా ప్రధాన స్రవంతి సినిమాలో కాంటాక్ట్స్ కానీ వెళ్ళడం కానీ తక్కువ.
ఓకే. ఓకే.
ఎంతసేపు మనం ప్యారలల్ సినిమా వైపు వెళ్ళాం కనుక ప్యారలల్ సినిమాలు ఉన్న చాలామంది తెలుసు, చాలా మందితో మాట్లాడాం, అంతే తప్ప ఈ మెయిన్ స్ట్రీమ్ సినిమాకి సంబంధించి లేదు.